Hi friends, welcome to Bhavyareddy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నా వీడియో కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే కన్నా please like, share and subscribe బా. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వీడియో ఏమంటే, నేను మార్నింగ్ లేవగానే శ్రావణ శనివారం కదా ఇప్పుడు ఎలా పూజ చేసుకుంటాను అనేదాన్ని మీకు కూడా చూపించాలనుకుంటాను. చాలా సింపుల్ అంటే సింపుల్గా అండి, నాకు తోచినట్టుగా నేను చేసుకుంటాను అనమాట. ఏమి ఆర్భాటం ఏం చేయను. అలాగే మార్నింగ్ నేనైతే లేవగానే ఫస్ట్ బ్రష్ చేస్తానండి. బ్రష్ చేసేసి ఫేస్ క్లీన్ చేసుకునేసిన తర్వాత నాకైతే లేవగానే కాఫీ ఉండాలన్నమాట. కాఫీ పెట్టుకొని తాగేసాను. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసి క్లీనింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయాను. స్నానానికి వెళ్ళే ముందు నేను అంటే వాటర్ కూడా ఇట్ చేసుకునేస్తా కదా, మా శారీ ఇలా తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. స్నానానికి వెళ్ళి వచ్చేసాను. స్నా ఈ శారీ ఇంతకుముందు వన్ ఆర్ టూ టైమ్స్ కట్టాను అనుకుంటాను, ఇది థర్డ్ టైం అనుకుంటా అండి. ఇలా అయితే శారీ కట్టుకొని ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా నేను పూజ చేయక ముందు ఎప్పుడే కానీ ఫస్ట్ జడ అయితే లూజ్ హెయిర్ పెట్టుకొని స్నా పూజ చేయకూడదండి ఎవరైనా కానీ. అందుకని నేనైతే జడ వేసుకొని నీట్గా రెడీ అయిపోయాను అనమాట. ఈ వీడియో అంటే ఇది బ్యాక్ కెమెరా అనమాట, అందుకే కొంచెం బ్లర్గా ఉంది. ఆ తర్వాత దేవుని రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఎంటర్ అయిపోయి ఇక్కడ ముందుగా పూజ చేసి ఉంటాం కదా, పూజ చేసిన తర్వాత అక్కడ ఫ్లవర్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి అక్కడ దేవుని రూమ్ అంతా క్లీన్గా శుభ్రంగా ఊడ్చేసుకొని, ఊడ్చిన తర్వాత అలాగే కడుపు మానలు దేవుని రూమ్ మొత్తం క్లీన్గా కడిగేసి ముగ్గులు పెట్టుకొని పూలని పెట్టేసి రెడీ చేస్తాను అండి. ఇంకా నేను పూజకి కూర్చోవాలంటే నాకు పూజకి ఏమేమి అవసరమో పూలు, కాయలు, తమలపాకులు, ప్రసాదము, ఇంకా అగ్గిపిట్టంట, దీపాంతి ఇవన్నీ కూడా రెడీకి పెట్టుకునేస్తాను. అలాగే శుభ్రంగా కడుక్కొని ఎత్తుకొచ్చుకుంటాను నేను అన్నీ కూడా మొత్తము. రాగి చెమ్ము మాకైతే కలశం పెట్టే పద్ధతి అయితే ఉంది కాబట్టి చెమ్ము కూడా కల కడుక్కుంటాను అనమాట. అలాగే రెండు విగ్రహాలు కూడా ఉన్నాయండి మాకు, అవన్నీ మొత్తం నీట్ నీట్గా కడుక్కొని ఎత్తుకొచ్చుకుంటాను. ఆ తర్వాత దీపం కిందకి ప్యాడ్ కూడా తెచ్చుకుంటానండి. మేమైతే మట్టి దీపం పెడతాం ఎప్పుడు, కొంతమంది ఇత్తిల్ది ఎండివి కూడా పెడతా ఉంటారనమాట. మేమైతే ఎక్కువ మట్టిదే పెడతామండి, ఎందుకంటే మట్టిది పెడితే మంచిదనమాట. అలాగే దీపానికి రెండు ఒత్తులు వేసి ఇలా రెడీ చేసుకునేసింది అయిపోయిన తర్వాత ఇంకా కలశం పెట్టాలని చెప్పా కదా, ఇక్కడ అవి రాగి చెమ్ము, ఇత్తుల ప్లేట్ అండి ఇది. ఇక్కడ పెట్టేసి దాంట్లో బియ్యం పోసుకుంటాను అనమాట నేను. అలాగే ఇవి వచ్చేసి అదే అండి వైట్ ఉంటాయి కదండి పూలు, గన్నేరు చెట్టు. ఇందులో తలంపాకులైనా పెట్టుకోవచ్చు, లేదంటే మామిడాకులైనా పెట్టుకోవచ్చు. ఇలా ఈ
వైట్ గెన్నారు ఆకులు ఉంటాయి కదండి, అవి పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆ ఆకులు పెట్టుకొని ఇలా టెంకాయ,
అలాగే కలశంలో పెట్టే టెంకాయని కూడా తీసుకొని
పసుపు కుంకుమ పెట్టుకొని అలంకరించుకునేసి అనమాట. ఇంకా రెండు విగ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ విగ్రహాలను కూడా పసుపు కుంకుమ పెట్టుకొని అలాగే దీపానికి కూడా పెట్టేశానండి. పసుపు కుంకాన్ని పెట్టుకున్న తర్వాత ఇంకా పూలు అనేది తీసుకొని, అంటే నేను ఏ పూలు ఉంటే ఆ పూలు వాడుతూ ఉంటానండి. ప్రజెంట్ అయితే నేను చెప్పాను కదా తెల్ల గిన్నెర పూలు అని చెప్పేసి ఆ పూలే తీసుకొని ఇక్కడ దీపాంతికి అలాగే కొన్ని రోజా పూలు నుండి సన్నమల్లి పూలు ఉండే అవన్నీ కూడా పటాలకి అంతా అలంకరించి చూసుకున్నాను. నేను ప్రసాదం కింద అయితే కనుక ఇక్కడ రెండు తులంపాకులు, అలాగే వక్కలు, వన్ రూపీ కాయిను, రెండు అరటి పండ్లు, నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్న తీపన్నము లేదా బానుబు అంటామండి, అవి కూడా ఇక్కడ పెట్టుకొని కొద్దిగా పసుపు కుంకుమ వేసుకునేసాను. ఇంకా కడ్డీలు తీసుకొని కడ్డీలకైతే ముందుగా అంటించుకునేసానండి. ఎందుకంటే మామూలుగా అయితే దీపాంతిని డైరెక్ట్గా అంటించకూడదు, అందుకని నేనైతే కడ్డీలతో అంటించుకునేసాను. అంటించుకున్న తర్వాత పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. అయిపోయి నేను ఇంకా పసుపు తీసుకొని రెడీ అయిపోయానండి. ఇంకా వినాయకుని గుడికి వెళ్దామని చెప్పేసి ఇంక వినాయక గుడికి వెళ్ళాను. కానీ చాలా పీస్ఫుల్గా అంటే పీస్ఫుల్గా ఉండింది నాకైతే, మనశ్శాంతిగా అనిపించింది. అందులోనూ మా కన్నయ్యని కూడా తీసుకొని వెళ్ళాను అనమాట గుడికి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని సోమవారం కూడా అయితే చాలా హ్యాపీగా పూజ చేయించారు. అంతే, పూజ అయితే చేసుకునేసి ఇంటికి వచ్చేసామండి.